శ్రీ ramanasramalekalu నలభై మూడవ లేఖ unnavastuvuokkate. ఇరవై మూడు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఆరు. ఈ మధ్యాహ్నం ఒక ముసలమాను యువకుడు ఇద్దరు ముగ్గురు సహచరులతో వచ్చాడిక్కడికి. ఆ కూర్చున్న వాలకం చూస్తే ఏదో ప్రశ్నించదలుచుకున్నట్లే తోచింది. కాసేపుండి అరవంలోనే ప్రశ్నలు సాగించాడు.
అల్లాను ఎలా చూడడం, ఎలా తెలుసుకోవటం? ఇన్నిటిని విమర్శించే నీవెవరో ముందు తెలుసుకుంటే ఆ తర్వాత అల్లాను తెలుసుకుందువు గాని. ఈ కర్రే allah అనుకుని ధ్యానిస్తే allah కనబడతాడా? అల్లాను ఎలా చూడటం? ఎప్పుడూ చెడకుండా ఉండే సత్య పదార్థానికే allah అని పేరు. ముందు నిన్ను నీవు తెలుసుకుంటే ఆ సత్యం గోచరిస్తుంది. అప్పుడు అల్లాను ఎలా తెలుసుకోవడం అనే ప్రశ్న రాదు.
అయ్యిందక్కడికి ఆ అయ్య పని. సహచరులతో సహా లేచి వెళ్ళాడు. వారటు పోగానే ప్రక్కనున్న వారితో భగవాన్ ఇట్లా అన్నారు.
చూశారా, అల్లాను చూడవలెనట. ఈ కంటితోనేనా చూడటం? ఈ కళ్ళకు ఎలా తెలుస్తుందో?
నిన్ననొక హిందువు ఓంకారమంటే ఈశ్వరునకు పేరా అని భగవానుని ప్రశ్నించాడు.
ఓంకారమే eswarudu, ఈశ్వరుడే ఓంకారము, ఓంకారమే స్వరూపం అన్నమాట. అసలు స్వరూపాన్ని కొందరు omekaaram అంటారు, కొందరు శక్తి అంటారు, కొందరు eswarudu అంటారు, కొందరు యేసు అంటారు, కొందరు allah అంటారు. ఏ పేరు పెట్టుకున్నా ఉన్న వస్తువు ఒక్కటే.
నాలుగైదు రోజుల క్రితం లోగడ ఎవరి ప్రశ్నలకు చెప్పిన సమాధానాన్ని పురస్కరించుకొని ఆశ్రమవాసులగు భక్తులొకరు భగవానుణ్ణి ఇలా అడిగారు.
ఆనందం కూడా లయించేదే అన్నారు కదా. ఆ తర్వాత ధ్యానం, సమాధి, సమాధానం అంటే ఏమిటి? లయం అంటే ఏమిటి? ఆనందంతో ఆగిపోకూడదని. దాన్ని అనుభవించేవాడు ఒకడు ఉండాలి కదా. ఆ ఉండేవాడిని తెలుసుకోవద్దా? తెలుసుకోకుంటే అది ధ్యానం ఎలా అవుతుంది? అనుభవించేవాడిని తెలుసుకుంటే వాడే తానాయే. తాను తాను అయినప్పుడు అదే ధ్యానం అవుతుంది. ధ్యానం అంటే స్వరూపం అన్నమాట. అదే సమాధానమును.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.